నమస్తే అండి. ఎస్సీ కులగణన ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు ఆయా రాష్ట్రాలకు అధికారం ఉంది అని చెప్పి తీర్పు, సంచలన తీర్పును ఇవ్వడంతో ఆయా పిటిషనర్లు, ఎంఆర్పిఎస్ అధినేత మందాకృష్ణ మాదిగ ఆయన ఏ విధంగా దీనిపైన స్పందించారు, ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే సుప్రీంకోర్టు తీర్పుపై ఎంఆర్పిఎస్ అధినేత మందాకృష్ణ మాదిగ స్పందిస్తూ భావోద్వేగానికి లోనయ్యారు. మీడియా ఎదుటే ఆయన కంటనీరు పెట్టుకున్నారు. మా 30 ఏళ్ల పోరాటానికి న్యాయం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు న్యాయాన్ని బతికించింది. ఈ ప్రక్రియ వేగవంతానికి ప్రధాని నరేంద్ర మోదీ చొరవతో జరిగింది. ఆయన చొరవ తీసుకున్నారు. అమిత్ షా, వెంకయ్య నాయుడు, కిషన్ రెడ్డి వాళ్ళకి ధన్యవాదాలు. వర్గీకరణ చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ విజయాన్ని అమరవీరులకు అంకితం ఇస్తున్నాము. రిజర్వేషన్ల సిస్టమ్ ఇప్పుడు రెండో అడుగు వేయబోతుంది. తెలుగు రాష్ట్రాల్లో వర్గీకరణ అనివార్యం. వర్గీకరణకు సంబంధించిన జీవోలు వచ్చిన తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలి. ఉద్యోగ నోటిఫికేషన్లు సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. రీనోటిఫికేషన్లు కూడా ఇవ్వాలి అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మందకృష్ణ మాదిగ కోరారు. వర్గీకరణకు జనాభా లెక్కలతో పని లేదని మరోసారి గుర్తు చేశారు. త్వరలో విజయోత్సవ సభ, ఇందుకు సహకరించిన వారికి కృతజ్ఞత సభలు ఉంటాయని మందకృష్ణ వెల్లడించారు. ఆయన చాలా సంతోషించారు ఈ సుప్రీంకోర్టు తీర్పుని దృష్టిలో పెట్టుకొని.